రే శివగాడి సిగరెట్ దాచాడు రా.
రే శివగా లవ్ లో పెట్టాడు రే.
అవును పదండి రే పదండి.
రే శివ, రే నువ్వు లవ్ లో పడ్డావు కదా?
అరే
బస్సులో అమ్మాయి రా.
అవునా?
అరే
ఏయ్, స్టాప్ స్టాప్ స్టాప్. రండి పక్కనండి, రండి,
ఎందుకండి?
ఏంటంట్రా మధ్యలో ఇప్పుడు?
తీసుకురండి తీసుకురండి.
అరే మామ, నేను లైసెన్స్ మర్చిపోయా, నువ్వు తెచ్చావా?
ఏమయ్యా, నీకు లైసెన్స్ ఉందా?
బండే లేదు, లైసెన్స్ ఎక్కడిది?
మరి ఎలా?
వీడికి ఇత్తాను చూడు.
ఉందా లేదా?
వాడు మాట్లాడతాడు.
నీకుందా licence?
Respected constable sir, I'm suffering from fever.
Oh,
I can't attend the classes. Kindly grant me leave today. Yours obediently, Dadagiri.
Shiva.
Yeah,
ఆహాహా, బాగా చదువుకున్న వాళ్ళలాగున్నారు.
అవునండి.
A M gold medalist.
చాలా అర్జెంట్ పని మీద వెళుతున్నట్టున్నారు.
Yes sir.
అయ్యా, who is the super stop it?
మిమ్మల్ని నేను ఆపలేదు brother.
నేను ఆపించాను.
నువ్వా?
యా, తీసుకెళ్ళు. Thank you brother.
వస్తాను sir.
ఏంటా ఇది?
ఏముంది సార్, ఈ బొమ్మ మీరు కొనండి సార్.
ఏమయ్యా, ఎక్కడ పడితే అక్కడ నీకు టైం పాడేం లేదా?
నాకు టైం పడింది సార్, మీరు కొనే వరకు ఇలాగే వస్తుంటాను సార్.
ఇలా వస్తే ఇలానే పోతావు.
పోతే పోతామండి, మీకు బోల్డ్ పనులు ఉండదు సార్.
నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, వదిలేవయ్యా.
మీ చేత ఈ బొమ్మ కొనిపించడం నాకు ఇంపార్టెంట్ పని సార్. ఏ అరే గిరణ్ మాట్లాడుకో.
ఎవడ్రా వీడు?
Give respect and take respect.
ఏంటి రెస్పెక్టా? రెస్పెక్ట్ రెస్పెక్ట్ రెస్పెక్ట్
కొడతావేంటి?
ఏయ్ నువ్వు ఆగరా,
ఎవడ్రా వీడు?
ఎవరేంటి సార్? నా పేరు ఆనందం అండి. నా జీవితంలో ఆనందం లేకుండా పోయింది. ఈయన వల్ల నా జాబ్ పోయింది సార్.
రే, ఈ బొమ్మతో గొడవ పెట్టుకుంటే ఆ బొమ్మ వెళ్ళిపోతురా.
ప్లీజ్ కొనండి సార్,
ఇది యూత్ ప్రాబ్లం రా, నీకు తెలీదు.
ప్లీజ్ కొనుక్కోండి సార్.
ఏంటో
అయ్యో
అబ్బా, భలే టైంలో వచ్చింది.
రైట్. ఏ రైళ్ళు?
ఆపు.
రే ప్రసాద్, అమ్మాయిదిరా.
ఈ బిల్డింగ్ లోకి వెళ్ళిందిరా.
అందులోకే.
ఇదేంట్రా బిల్డింగ్ మొత్తం అద్దాలే ఉన్నాయి, గేట్ ఎక్కడా? ఓ కింద ఉందా?
అయినా మీరు ఎక్కడికి వెళ్ళారా నాకు తెలియక అడుగుతా.
ఆ మధ్యలో శనిగడ తగిలాడులే మాకు.
రే లోపలికి వెళ్తుందాం.
ఏంటి చూసేది? ఆ బిల్డింగ్ లో నలభై ఆఫీసులు ఉండొచ్చు, ఏ ఆఫీసులో వెతుకుతా?
రేయ్ నువ్వేం టెన్షన్ పెట్టుకోకరా, అమ్మాయి ఎక్కేది మన బస్ స్టాప్ లోనే, ఉద్యోగం చేసేది ఈ బిల్డింగ్ లోనే. ఇక మాకు వదిలే, రేపు మార్నింగ్ కల్లా అమ్మాయి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. ఇలాగే ఉంటుంది మరి, ఫస్ట్ టైం లైవ్ లో పడ్డావు కదా.
రేయ్ నువ్వు హ్యాపీగా ఉండు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా. ఎరా మనం చూసుకుంటాం కదా, ఫీల్ అయిపోతాడు.
చూసుకుంటాం కదా.
వెళ్ళు, మీరు వెళ్ళండిరా, నేను కూడా రోడ్డు మీద పడి ఏదో ఉద్యోగం ఎత్తుకుంటాను.
ఉద్యోగం ఉద్యోగం అయిపోతే మంచి బిజినెస్ చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు అనుకో. ఆహా, ఏంటంటే అమ్మాయి దొరికితే బ్రహ్మాండమైన బిజినెస్ చేసుకోవచ్చు.
ఏయ్ చెప్పు తెగుద్ది.
నిన్ను కాదు తల్లి, నీకు దండ పెడతాను వెళ్ళు. ఏయ్ నీ అబ్బా ఎలాంటి పండు.
Good morning Shiva.
Good morning. Good morning.
Good morning.
Good morning. Good morning. Good morning. Very good morning. Very very good morning. Good morning.
What happen Shiva? ఏమైంది మీకు?
I'm sorry, చూసుకోలేదు, ఏమనుకోవద్దు. Sorry, I'm sorry, sorry, I'm really sorry, I'm so sorry, I'm very sorry, I'm sorry. Yeah
దీనికి ఎందుకు సార్ ఎన్నిసార్లు సారీ చెప్తారు?
సారీ మా.
ఈ అమ్మాయి చాలా బాగుంది కదండి.
అయితే నీకు కూడా ఈ అమ్మాయి నచ్చిందనమాట.
మనకు నచ్చితే సరిపోదండి, వాడికి కూడా నచ్చాలిగా. వాడిని కూడా ఓ మాట అడగండి.
ఏమిటి వాడిని అడిగేది? నా బొంద. వాడికి పెళ్లి చేసుకునే వయసు వచ్చిందన్న సంగతే తెలీదు, ఇంక పెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటాడు. సరే సరే రెడీ అవ్వు, వెళదాం. మనం వెళ్ళేది పెళ్లి చూపులకే కాదు, అన్నీ కుదిరితే నిశ్చితార్థం కూడా చేసుకుని వద్దాం.
నిశ్చితార్థమా?
అవును, అదిగో తోడుదొంగలు వస్తున్నారు, నిశ్చితార్థంకి వెళ్తున్నాం చెప్పు.
బావగారు ఇవాళ
ఎందుకు అలా నచ్చుతావు? అన్నయ్య, మనం ఇప్పుడే నిశ్చితార్థం చేసుకోవడానికి వెళ్తున్నాం.
ముందే చెప్తే బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చేవాడిని కదా.
నిశ్చితార్థం అబ్బాయికి బావగారు.
మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేశారా బాబు?
ఉండ. ఏంటన్నా ఇది? సినిమాకి టికెట్లు తీసుకొచ్చిన వెంటనే బయలుదేరను, నన్ను ఈజీగా నిశ్చితార్థాన్ని బయలుదేరమంటున్నావు. ఏమో నాకు నచ్చక్కర్లేదా?
నీకు నచ్చక్కర్లేదు, నువ్వు చూడక్కర్లేదు, నీకే రిస్క్ లేదు, రెడీమేడ్ పెళ్ళాం. ఇలాంటి తండ్రి దొరికినందుకు నువ్వు అదృష్టవంతుడు రా బాబు.
ఏంటి అదృష్టం? మీకు నచ్చిన అమ్మాయిని చేసుకుని నేను సంతోషంగా ఉండలేను.
మీ అమ్మ కూడా అప్పుడు మా నాన్న సెలెక్ట్ చేసిన అమ్మాయి, ఇప్పుడు నేను సంతోషంగా లేనా?
అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది.
ముందే చెప్తున్నాను, ముగ్గురు వెళ్తే శుభం జరగదని నేను కూడా రమ్మంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాగే నసిగితే నాకన్నా పెద్దోడని సంగతి కూడా మర్చిపోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మాత్రం ఏదో పెద్ద రెస్పెక్ట్ ఇస్తున్నట్టు.
ఈ అమ్మాయి నా కాబోయే కోడలు. బయలుదేరండి.
పేరుకు మాత్రం ఫాదరు, ప్రేమ చూపించడంలో హిట్లర్ రా బాబు మీ బాబు.
ఏంటమ్మా ఇది?
ఏం చేయను నానా, మీ నాన్న సంగతి నీకు తెలుసు కదా.
పోమ్మా.
వెళ్ళి నువ్వు రెడీ అవ్వు.
పార్వతి,
ఆ వస్తున్నానండి.
ఈ పెళ్లి చూపులకి నేను రాను పెదనాన్న.
ఒరేయ్, నువ్వు రోజు ఎన్ని బస్ స్టాపుల్లో ఎంతమందికి సైట్ కొట్టట్లేదు? ఇప్పుడు పబ్లిక్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల ముందు కూల్గా సైట్ కొట్టు, పిల్ల నచ్చలేదని చెప్పు. ఇక్కడ మీ నాన్న ఆడుకున్నాడు, అక్కడ మీ పెదనాన్న ఆడుకుంటాడు. కమాన్. ఏంటిది అసలేం జరుగుతుంది ఇక్కడ? పెళ్లి చూపులంటే ఎలా జరగాలి? ముందు అబ్బాయి అమ్మాయిని చూడాలి, ఒకరికొకళ్ళు నచ్చాలి, ఆ తర్వాత నిశ్చితార్థం జరగాలి. మరేం జరుగుతుంది ఇక్కడ?
అదే జరుగుతుంది, నువ్వు ఊరుకుంటావా?
సరే
ఏమనుకోకండి సార్, మా అన్నయ్యకి కాస్త నోటి దురద ఎక్కువ.
ఆయన అన్న దాంట్లో తప్పే ఉందలేండి. అమ్మాయిని చేసుకోబోయే ముందు నా గురించి, నా కుటుంబం గురించి మీకు అన్ని విషయాలు తెలియాలి. ముఖ్యంగా నా గతం గురించి.
అన్నా, ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా?
రాయ్ చూడండి రామనాథం గారు, నేను మీలాగా చదువుకొని ఉద్యోగం కోసమని ఈ ఊరు రాలేదు. నేను చేసే రౌడీజం, గుండాయిజాన్ని భరించలేక మా ఊరు నుండి నన్ను తరిమేశారు. కానీ ఇక్కడికొచ్చాక ఆ రౌడీజమే నా బతుకైపోయింది. అప్పుడు మాణిక్యం అంటే ఎవరికీ తెలీదు, తొట్టి మాణిక్యం అంటేనే తెలుసు. ఏదో ఒకరోజు నాకేదన్నా జరిగితే నా భార్యా బిడ్డలకి దిక్కెవరు అనిపించింది. అంతే, ఎత్తిని చేయించేశాను, రౌడీజాన్ని మానేశాను. మన ఊళ్ళో రౌడీ పెద్ద మనిషి కావడం చాలా ఈజీ. ఓ కూల్ డ్రింక్ కంపెనీ లీజుకి తీసుకున్నాను. ఇప్పుడు బాగానే ఉన్నాను.
విన్నావుగా, తండ్రి భాష అంటే కూతురు నీలాంబరి. ఇదే ఛాన్స్ నచ్చలేదని చెప్పి.
నానా
నువ్వు ఆగరా. మాణిక్యం గారు, నేను మీ స్థానంలో ఉంటే మీలాగా నేను గతం గురించి చెప్పుకునేవాడిని కాదు. నా జీవితంలా గడిచిందని చెప్పుకోవటానికి చాలా పెద్ద మనసు ఉండాలండి.
నానా.
మా వాడికి అన్నీ తొందరేనండి. మీరు అమ్మాయిని పిలిపించండి.
సత్యా.
ఈ కాలంలో ఆడపిల్లలు మోడర్న్ డ్రెస్ అంటే క్షణంలో రెడీ చేస్తారు. అదే చీర కట్టుకుని రమ్మంటే గంటల కొద్దీ టైం తీసుకుంటారు.
<laughs>